అంటే మీరు రాసిన సమయానికి ఇండియా టుడే అంటే పెద్ద పేరు, అంటే what ever it rights, అది దానికి ఉన్నటువంటి ఒక Credibility immaculate అనమాట.
Credibility. Absolutely, absolutely. అందుకని people used to sell that in black market అండి. ఇన్ those days అది ట్రైన్లో ఇండియా టుడే కాపీస్ పంపించేవాళ్ళు. కొంతమంది ఢిల్లీకి వచ్చి కాపీలు కొనుక్కొని వాటిని బ్లాక్ మార్కెట్లో చండీగఢ్, లక్నోలో అక్కడ అమ్ముతుండేవారు అనమాట. It was such prestigious publication.
Prestigious publication.
అయితే ఎలక్షన్స్ అయ్యే రిజల్ట్స్ వచ్చాయి. On the day of counting నేను మళ్ళీ హైదరాబాద్ వచ్చాను ఢిల్లీ నుంచి.
ఓకే.
తాజ్ బంజారాలో ఉండింటిని, తెల్లారగట్లనే పోయింటి. Even before the counting started NT Rama Rao గారితో ఇలా కూర్చొని, ఏమండి మీరు ఇంత బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిచారు, ఓటింగ్ కౌంటింగ్ కాలేదు ఇంకా మొదలు, but I was so confident that was going to win. I said this is a historic win, how do you feel about it అని. సో కొంతమంది లెటర్స్ ఎడిటర్ రాశాడు, కౌంటింగ్ కాలేదు ఇట్లా అడిగితే ఎట్లా అంటే, hello but I was so confident he was going to win అనమాట.
Okay.
ఎనీవే
అయితే ఇక్కడ ఒక్క క్వశ్చన్ అండి, అంటే మీరు ఎన్టీ రామారావు గారి విక్టరీని ప్రెడిక్ట్ చేయడానికి ఏ అంశాలు మీకు దోహదం అయినాయి ఆ రోజు? ఎందుకంటే 3 రీజన్స్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఒకటి కోస్టల్, ఒకటి రాయలసీమ, ఒకటి నార్త్ ఆంధ్ర, అదేవిధంగా తెలంగాణ. ఈ అన్ని రీజన్స్ వెళ్ళినప్పుడు ఒకే రకమైనటువంటి పల్స్, పీపుల్ పల్స్ మీరు పట్టుకోగలిగారా?
ఇక పట్టుకోగలిగాను. తర్వాత మూడ్ చేంజ్ అయింది, ఆత్మగౌరవం విషయం అయింది. అంజయ్య గారు ఎయిర్పోర్ట్లో ఏడవడము, అతన్ని స్కోల్ చేయడం రాజీవ్ గాంధీ అప్పటి నుంచి, తర్వాత NTR అదొక ఆత్మగౌరవం, తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం అని ఒక he made it a major plank కదా.
బ్లాంక్
సో అది ఎక్కడికి పోయినా కూడా అరే కాంగ్రెస్ ఇంత కరప్షను అది ఇది జనాలు బోర్ అయిపోయారు.
అంటే the CMs they have become stooges at the hands of Indira Gandhi అనే ఒక ఫీలింగ్ వచ్చేసింది.
Then I could see that అంటే చేంజ్ మూడు గట్ల జనాలు ఎవరితో మాట్లాడినా కూడా, రిక్షా వాడితో మాట్లాడినా లేకపోతే ఒక ఐఏఎస్ ఆఫీసర్ని కాలేజ్ ప్రొఫెసర్తో మాట్లాడినా కూడా that was the mood. అంటే so it was a negative vote against the Congress party.
కానీ అట్ the time అంటే national magazines they were reluctant to అంటే యాక్సెప్ట్ the facts. అంటే అప్పటికి సండే ఇవన్నీ ఉన్నాయి కదా, వీక్ ఇవన్నీ ఉన్నాయి, వాళ్ళు ఎవరు చేయలేకపోయారు.
No, national newspapers also no. Not only that, హైదరాబాద్లో ఉన్న ఇండియా టుడే కరస్పాండెంట్ కానీ ఈవెన్ లోకల్ జర్నలిస్ట్ కూడాను, మొన్న నేను వెంకట్రావు గారితో మాట్లాడుంటిని, ఏమండి మీరు అంత దూరం నుంచి కూర్చొని ఇది కాబోతుంది అని రాశారు, మేము ఇక్కడనే ఉండి we could not see. That was the point he was making. So ఈ కవర్ స్టోరీ వచ్చిన తర్వాత, రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఒక పబ్లిషర్ ఫ్రెండ్ వికాస్ Publishing house అని ఒకటి ఉంది, దాంట్లో నరేంద్ర కుమార్ అని, he was the man. He said, Venkat, you have predicted that NT Rama Rao is going to win the election, but the country doesn't know anything about him except Andhra and Telangana, maybe Tamil Nadu.
Maybe అసలు ఆంధ్ర అంటేనే తెలియదు కదా, మద్రాసి అనే ఒక feeling.
So why don't you write a book అని అన్నాడు. అయితే సరే అని నేను రామారావు గారికి ఫోన్ చేశాను. ఏమండి, నేను ఇంగ్లీష్లో మీ గురించి, మీ జీవిత చరిత్ర గురించి రాయబోతున్నాను అంటే చాలా సంతోషం అండి అని అన్నారు. అయితే మరి మీ సాయం కావాలంటే ఏం కావాలో చెప్పండి అంటే, నేను ఢిల్లీ నుంచి హైదరాబాద్ వస్తాను, నాకు ఒక 15 రోజుల సమయం కావాలి మీది, రోజు 2 గంటలు మీ సమయం ఇస్తే మీ సంభాషణ నేను టేప్ చేసి then I use that information to write my book అని చెప్పి. అయితే రండి అని చెప్పాడు. అయితే పొద్దున్న 4 గంటల నుంచి 6 గంటలు.
దట్టు అది formative days of his government, చాలా early.
That's right, yeah. ఆయన జనవరిలో సంక్రాంతి నాడు అనుకుంటాను, perhaps he was sworn in and then
9th January 9th LB స్టేడియంలో మీరున్నారా?
9th January, correct. నేను I don't remember, but on the day the results were announced, then I was physically there, and even before the counting began, I said, you are going to win with some massive majority. అది ఇది. ఎనీవే, సో నేను వస్తే ఇక ఆయన సాగర్ సినిమా ముందట ఉన్న అబిడ్స్ రెసిడెన్స్ ఆయన ఉండేవారు.
హ్యాబిట్స్
నేను the Taj Mahal హోటల్లో అబిడ్స్లో ఉన్నది కదా, అక్కడ నేను ఉండేవాడిని. 3 గంటలకు లేచి గడ్డం ఎక్కుని స్నానం చేసి నడిచి పొద్దున నీరే కదా.
వెరీ నియరే కదా.
సో 4 గంటల నుంచి 6 గంటలకు అట్లా 15 రోజులు టేప్ చేశాను అంత కాన్వర్జేషన్స్. తర్వాత ఆఖరి
మీరు ఆయన నాకు తెలిసి ఒక ఫేమస్ జర్నలిస్ట్, ఆయన 10 నిమిషాలు లేటుగా వచ్చాడని చెప్పి ఆ రోజు అపాయింట్మెంట్ క్యాన్సిల్ చేశారు. అది ఆయన రాశారు కూడా, ఆ రోజు నేను 10 నిమిషాలు లేటుగా వెళ్ళాను. మీరు కరెక్ట్ పాయింట్ ఉండేవాళ్ళ?
అబ్సల్యూట్లీ 5 minutes ahead నేను, అందుకంటే 3 గంటలకు లేచి పోతుంటుంది కదా
ఓకే. ఆయన అసలు ఎటువంటి మొహమాటం లేకుండా అప్పుడు కనుక రాకపోతే ఆ రోజు క్యాన్సిల్ అనేవాళ్ళు.
అట్లా. Nothing like that happen to me, I mean because I'm very punctual.
okay.
నేను ఎవరితో సమయానికి అంటే Yes absolutely.
అసలు ఆయన టైం ఇవ్వడమే గొప్ప కదా.
తర్వాత it was very nice of him, ఆయన నాకు సమయం ఇచ్చారు. సో నేను చేసిన తర్వాత 15 రోజులు ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత నేను ఏమంటే మీరు,
ఎలా రిసీవ్ చేసుకునేవాళ్ళు మిమ్మల్ని?
he was very courteous, very very polite and nice. అది తర్వాత ఎవరిని room lockup only 1 to 1, 1 to 1, 1 to 1. Interview అయిపోయిన తర్వాత అయిపోయింది అని అంటే ఇక తలుపు తెరవడం, వాళ్ళంతా ఐబీ వాళ్ళు వీళ్ళు అంతా ఉంటుండే కదా, they would come to give him briefing, అదంతా ఉంటుంది అనమాట.
ఆ ఆఖరి రోజు అన్నాను, ఏమండి మీరు ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి వచ్చారు, ముఖ్యమంత్రి అయ్యారు, అయితే మీరు క్యాబినెట్ మీటింగ్స్ ఎట్లా నడిపిస్తారు, నేను ఒక చూడాలని ఉందంటే ఈరోజు వచ్చేసేయండి. ఆయన ఓల్డ్ సెక్రటరీలో ఆయన ఆఫీస్లో క్యాబినెట్ మీటింగ్ నడుస్తుండే, నన్ను ఒక దగ్గర కూర్చుని పెట్టారు. Throughout the session I patiently sat there, I saw them in action. అది చేశాను. Then I went and ఆ పుస్తకం రాశాను.
మీరు నిమ్మకూరు కూడా వెళ్ళినట్టున్నారు కదా, ఆ ఇంటి ఫోటో కూడా తీసుకున్నారు మీరు.
అది నిమ్మకూరు వెళ్ళాను, తీసుకున్నాను. తర్వాత
ఆ నిమ్మకూరులో వాళ్ళందరితో కూడా కొంత ఇంటరాక్ట్ అయ్యారు. సో ఎన్టీ రామారావు గారు అనగానే అందరూ
అందరు అదే అంటే he was such a phenomenal character, everybody respected. 300 సినిమాలు పనిచేశారు. భానుమతిని అడిగినప్పుడు ఏమండి నేను ఎన్టీ రామారావు గారి జీవిత చరిత్ర రాయబోతున్నారు, మీరు మల్లేశ్వర్లో తర్వాత వేరే సినిమాలలో పనిచేశారు కదా, మీ అభిప్రాయం తెలుసుకునేందుకు వచ్చానంటే, ఎన్టీ రామారావా, మా జూనియర్ ఆర్టిస్ట్ ఉండేలే పని చేసామా she was చెప్పింది అన్నమాట.
అంటే జూన్ అచ్చా అంటే she try to belittle him.
అంటే you know she was an arrogant woman, you know that, చాలా పొగరు మనిషి. ఉండే లేదు జూనియర్ ఇది వంకాయలు బేరం చేస్తుండే, she was bargaining with the sabzi wala, then talking to అనమాట. So
So it is a bad and on her part కదా, it's very bad.
but it shows, I mean it is a projection of her own.
అంటే however big she was, కానీ ఎన్టీ రామారావు గారితో పోలిస్తే
I thought it was silly comment to make, but the point is అది ఆ మనిషి ఎలాంటిది తెలుస్తుంది మనకు. It's not belittling NTR, but she shows how small she is, అదే కదా దాని అర్థం.
కానీ అంటే ఐరనీ ఏంటంటే అదే భానుమతి గారు ఎన్టీ రామారావు గారి నేషనల్ అవార్డుని తీసుకుంది. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండగా ఆమెకి ఎన్టీ రామారావు గారి నేషనల్ అవార్డు ప్రజెంట్ చేశారు. ఆమె వచ్చింది, ఆల్ the way తీసుకుంది.
అయితే ఆ పుస్తకము విజయవాడలో రిలీజ్ అయింది మహానాడు నాడు, ఎంజీఆర్ రిలీజ్ చేశారు.
తర్వాత అండి, అంటే ఎన్టీ రామారావు గారి పుస్తకం ప్రింట్ చేసి ఆయనకి ఇచ్చిన తర్వాత ఆయన ఫీలింగ్స్ ఏంటి?
He was very happy, ఒక పుస్తకం వచ్చింది ఇంగ్లీష్లో అని. అండ్ ఆ ఫోటో కూడా ఆయననే ఇచ్చారనుకుంటున్నాను. తర్వాత రామోజీరావు గారు కూడా చాలా హెల్ప్ చేశారు, వాళ్ళ లైబ్రరీ నుంచే కావాల్సిన ఫోటోలు తీశాను. తర్వాత మద్రాసులో కూడాను ఒక రెగ్యులర్ స్టూడియో, ఇక్కడ జనతా స్టూడియో, I don't remember anything.
ఎన్ని చేశారండి?
See for me
కానీ మీకు చాలా మంచి గుర్తింపు అయితే వచ్చినట్టుంది
లాస్ట్ ఇయర్ మీ ఆ ఫంక్షన్లో సెంటనరీ ఆ Bunch of speeches which are publish as book ఆయన నాకు ఇవ్వడము, తర్వాత రజనీకాంత్ గారు, తర్వాత మన బాలకృష్ణ గారు, the way they showed the affection.
సెంటనరీ NTR. NT Rama Rao గారి family member.
Family, entire family was there. I was overwhelmed, because I did not know how Yes, how respected or popular, what kind of affection I had in Andhra Pradesh.
After long time.
నాకు తెలీదు ఇంతవరకు.
Okay.
ఇక్కడికి వస్తున్న జనాలు మాట్లాడు, అరే ఏమిటి అంటే, లేదు మీరు పుస్తకం రాశారు కదండి మొదటిసారి అది, that kind, it's very overwhelming kind of.